తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898. Telugu Desam కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానం ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఫ్రీ ఇసుక పాలసీని ప్రారంభించింది. దీంతో ప్రజలు గృహ అవసరాల కోసం ఇసుక రీచుల నుండి ఫ్రీగా తెచ్చుకుంటున్నారు. కర్నూలు జిల్లా పడిదంపాడు గ్రామం సమీపంలో ఉన్న తుంగభద్ర నది నుంచి ఇసుకను ఫ్రీగానే ప్రజలు తీసుకెళ్తున్నారు. అయితే ఇసుకను తీసుకెళ్లటం ఒక ప్రయాసగా మారింది. తుంగభద్రలో ఉన్న నీటిని దాటుకుంటూ ఆ ఇసుకను బయటికి తీసుకెళ్లటం అంటే ఒక సాహసమనే చెప్పాలి. తుంగభద్ర నుంచి గట్టుకు ఇసుకను తరలించి అక్కడి నుంచి గృహ అవసరాలకు, ఇతర అవసరాలకు ఇసుకను తరలిస్తున్నారు. గత ప్రభుత్వంలో ఇసుక టన్ను విలువ 4500 రూపాయలు ఉండేదని, ఇసుక బంగారంగా మారిన పరిస్థితి అప్పుడు ఉండేదన్నారు. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఫ్రీ ఇసుక చేయటం వల్ల మాకు ఎంతో మేలు జరుగుతుందని ప్రజలంటున్నారు.
మాకు ఇంతకుముందు అయితే 4000 అట్లా ఖర్చు వస్తుంది. ఇప్పుడు ఫ్రీగా బాగుంది మాకైతే. ఇప్పుడు ఏమంటే లేబర్కి కొంచెం ఈడ ఇసుక లేదు కాబట్టి కొంచెం కష్టం అనిపిస్తుంది అంతే. ఇప్పటికైతే ఈ ప్రభుత్వం మాకు చాలా మేలు చేస్తుంది. ఇంకా ఇసుక గురించి ఇండ్లు కట్టడానికి చాలా మేలు అవుతుంది మాకు. ఇంతకుముందు అయితే ఇల్లు కట్టుకునడానికి చాలా కష్టపడాల్సింది వస్తుంది. ఇప్పుడు చాలా మంచిగా జరుగుతుంది మాకైతే ఇసుక ఫ్రీ ఉన్నందుకు.
హ్మ్.
ఇసుక వలన చాలా మంది బతుకుతారు కదా సార్.
హ్మ్.
అట్లా మాకైతే బాగుంది ఇప్పటికైతే.
హ్మ్. ఇంతకుముందుకు మనం ఒక లోడుకి ఎంత డబ్బులు కట్టాల్సొచ్చేది? ఎంత ఇబ్బంది పడాల్సొచ్చేది?
చాలా ఇబ్బంది సార్, మళ్ళీ అటు ఇటు కాకుండా అసలు కొనాలంటే భయం అవుతున్నాయి అప్పుడు.
హ్మ్.
ఇప్పుడు ఏం లేదు, చాలా ఫ్రీగా.
ఎంతుండేది ట్రాక్టర్ ఎంతుండింది ఆ టైంలో?
ఆ టైంలో 4500 అట్లా కట్టాల్సింది వస్తున్నాయి.
హ్మ్.
ఇప్పుడు ఈ ప్రభుత్వం మారితే ఏం లేదు, ఒక్క రూపాయి తీసుకుంటారు లేదు ఎవరు, అసలు ఇబ్బంది ఏం లేదు. ఇంకా.
ఎట్లుంది ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక ఇసుకను ఫ్రీ చేసింది కదా! ఎట్లా ఎట్లా అనిపిస్తుంది మీకు?
బాగానే అనిపిస్తుంది. ఏమంటే ఎట్లో కొంచెం ఇబ్బంది ఉంది అంతే. టిప్పు వేయడానికి లేబర్లు చాలా కష్టపడాలి. వాళ్ళు కింద నుంచి తీసి వాళ్ళు వేసేసరికల్లా వాళ్ళు ఇప్పుడు ఎవరిదైనా ఉంది కదా, కష్టపడితే వేయాల్సిందే కదా. వాళ్ళకి 2000 టిప్పుకి ఇస్తున్నాం.
హ్మ్. మీ సొంత ఇంటికేనా?
సొంతం ఇంటికి.
హ్మ్. మళ్ళా ఇంతకుముందుకు మన డబ్బులు ఎంత అయ్యేది ఖర్చు? ఇప్పుడు ఎట్లా ఉంది?
అప్పుడు ట్రాక్టర్ రాయల్టీ 4100 ఉండే, అక్కడ వేసుకొచ్చుకోవాల్సింది ఉంది. ఇప్పుడు ఇక్కడ ఫ్రీ ఇచ్చినారు కాబట్టి ఇక్కడ వస్తున్నాం అంతే.
హ్మ్. ఏమనిపిస్తుంది? కొత్త ప్రభుత్వం ఏర్పడింది. ఇప్పుడు ఇసుక ఫ్రీ ఇసుక తీసుకొచ్చింది. ఎట్లా అనిపిస్తుంది?
ఇప్పుడు బాగానే ఉంది ఒక రకంగా.
హ్మ్. హ్మ్.
నీళ్ళు వస్తే మళ్ళీ కష్టమవుతుంది, అప్పుడు ఇంకా చూడాలి.